సార్, ఢిల్లీలో రేవంత్ టీ పాలిటిక్స్పై ఫైట్.
టీ పాలిటిక్స్ అంటే రెండు రకాలు చెప్పొచ్చు.
అవును.
ఒకటేమో తెలంగాణ పాలిటిక్స్, రెండోది ఆయన ఢిల్లీలో రామ్మోహన్ నాయుడు కుమారుడి బారసాల అని దానికి హాజరయ్యారు.
కుమారుడి నామకరణం. నామకరణం.
నామకరణానికి వెళ్ళారు. చాలా ఆసక్తికరంగా ఆ ఫోటోను కొన్ని పత్రికలు ప్రచురించాయి. అక్కడ రామచంద్రరావు కాదు, మాధవ్ bjp మాధవ్, రమేష్, ఈయన వీళ్ళందరూ ఉన్నారు. సో ఒకే ఫంక్షన్స్లో కలవడాలు, కరచాలనాలు పెద్ద తప్పు కాదు అని మనం అనుకోవచ్చు, అందులో ఏమీ లేదు. రెండో మాట కూడా దాన్ని ఖండించడానికి కూడా revanth reddy క్యాంప్ ఏం పెద్దగా ఏమీ హడావుడి ఏం పడట్లేదు. కానీ congress పార్టీలో సాగుతున్న తీవ్రమైన ఘర్షణల మధ్యలో నిన్ననే ఆయన ఢిల్లీలో అధిష్టానాన్ని కూడా కలుసుకున్నారు. నిన్ననే మహేష్ గౌడ్ కూడా మీడియాతో మాట్లాడారు. ఆయన ఏమన్నారంటే, అధిష్టానం చాలా జాగ్రత్తగా పరిశీలిస్తుంది తెలంగాణ రాజకీయాలను, పరిణామాలను అని. Everybody is under high command's watch అన్నాడు ఆయన. ప్రతి వాళ్ళు కూడా హైకమాండ్ నిఘా నేత్రం కింద ఉన్నారు, ఇంక్లూడింగ్ మినిస్టర్స్ అన్నాడు. Including ministers. ఇటువైపున బీఆర్ఎస్ వాళ్ళేమో అధిష్టానానికి రేవంత్ వ్యవహారం నచ్చట్లేదు, అందుకనే వాళ్ళు ఆయన కొంచెం అనుమానిస్తున్నారని వాళ్ళు చెప్తున్నారు. ఇంకా ఈ మధ్యలో రేవంత్కు కొంచెం బాగా మొదట ప్రోత్సహించి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి ఇంటర్వ్యూ తీసుకున్న మీడియానేమో రేవంత్ చాలా కోపంగా ఉన్నాడు మంత్రుల మీద, ఇవన్నీ ఇలా మాట్లాడతారా ఇట్లాంటివన్నీ చెప్పి వాళ్ళు రాస్తున్నారు. సో రెండు విషయాలు, తెలంగాణ రాజకీయాల్లో బీఆర్ఎస్ కవిత లేదా జూబ్లీ హిల్స్ ఏమవుతాయి అనేది ఒకటైతే, congress పార్టీలో అంతర్గతంగా అధిష్టానం నిఘా వేయడము, రేవంత్ వెళ్ళి కలుసుకోవడం, ఇలాంటి సమయంలో ఈ టీ ఫోటో వస్తుంది ఇక్కడ. కాబట్టి అందరితో సత్సంబంధాలు కలిగి ఉంటున్నాడు ఆయన. గతంలో కూడా ఈ వీళ్ళే ఒకటి రాశారు, దాదాపు హైకమాండ్ సవాల్ చేసినంత స్థాయిలో ఆయన మాట్లాడాడు, అవసరమైతే నాకు అందరితో సంబంధాలు ఉన్నాయనే మెసేజ్ కూడా ఆయన ఇచ్చాడని. కాబట్టి తెలంగాణ రాజకీయాలు చాలా ఇంట్రెస్టింగ్ మలుపులు తిరిగేటట్టుగా కనిపిస్తున్నాయి. కవిత కూడా ఈ అంశాల మీద కొంచెం గతం కంటే ముందుకు వచ్చి నన్ను కావాలని ఓడించారని, అంటే పార్టీలో అంతర్గతంగా 2-3 శిబిరాలు. bjp ఉందనుకోండి, కిషన్ రెడ్డి కాన్స్టిట్యున్సీ ఆయన పార్లమెంటు మాకేం సంబంధం అని ఎవరు రావట్లేదు జూబ్లీ హిల్స్లో bjp వాళ్ళు వదిలేస్తున్నారని, కాదు బీఆర్ఎస్ను గెలిపించడానికి రావట్లేదని ఒక థీరీ. సో ఒక్కొక్క పార్టీల మధ్య ఘర్షణ ఒకటైతే, పార్టీల మధ్య ఘర్షణ అన్నది ఇంకొకటిగా తెలంగాణ రాజకీయాలు నడుస్తున్నాయి.